Welcome to dot news. First T V nine హసీనాకి sorry, ఎందుకంటే చాలా లేట్గా రెస్పాండ్ అవుతున్నందుకు. ఎనీహౌ ఇప్పటికైనా అంటే అందరూ రెస్పాండ్ అవుతారేమో నన్ను చూశాను, కానీ ఎక్కడ దీనికి సంబంధించి వాళ్ళ సొంత సంస్థ నుంచి కూడా ఎలాంటి స్పందన రాలేదు ఇప్పటి వరకు. టీవీ నైన్ హసీనా గురించి కొడాలి నాని బుల్లెట్ బండి మీద ఆమె ఎక్కి వెళ్ళడం గురించి సోషల్ మీడియాలో చాలా ట్రోల్ అవుతుంది. చాలా అసభ్యకరంగా ఆమె పర్సనల్కి కూడా వెళ్ళి మాట్లాడుతున్నారు. టీడీపీ చేసిన ఈ ట్రోల్స్ని చూస్తే నాకు చాలా విషయాలు గుర్తొచ్చినాయి. ఎందుకంటే నేను టూ థౌజండ్ ఫోర్ నుంచి మీడియాలో ఉన్నాను. ఆ సందర్భంలో టీడీపీ బీట్ చూసేదాన్ని. బహుశా ఈ పెట్టిన ఎవరైతే ఈ ట్రోల్స్ చేస్తున్నారో వాళ్ళకి బీట్స్ అన్న కూడా తెలిసి ఉండకపోవచ్చు. టీ ఏ ఛానల్ నుంచి అయినా కొన్ని బీట్స్ అంటే పొలిటికల్కి ఒక్కొక్క బీట్కి ఒక్కొక్క రిపోర్టర్ ఉంటారు. అలా నేను టీడీపీ చూస్తూ వచ్చేదాన్ని. ఫస్ట్ నాకు టీడీపీ బీట్ ఇచ్చినప్పుడు మా ఛానల్ ఒక విషయం నాకు చెప్పింది గుర్తొచ్చింది. కా అప్పట్లో కాంగ్రెస్ టీడీపీ మాత్రమే ఉండేవి కాబట్టి కాంగ్రెస్ కొంత మాస్గా ఉంటుంది, టీడీపీ క్లాస్గా ఉంటుంది, కొద్దిగా విమెన్ని అక్కడికి పంపిస్తే ఆ రెస్పెక్ట్ ఉంటుంది అనే ఉద్దేశంతో నాకు ఆ బీట్ ఇవ్వడం జరిగింది. నాకు ఆ బీట్ ఇచ్చేటప్పుడు మా యాజమాన్యం చెప్పింది ఆ విషయం. బట్ ఇప్పుడు చూస్తుంటే అది ఎక్కడా కనిపించట్లేదు. ఎందుకంటే హసీనా మీద చేస్తున్న ఈ ఏదైతే దాడి ఉందో అది ఒక సంస్థ మీద లేకపోతే కొడాలి నాని మీద ఉంటే వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి, అంతేగాని ఒక విమెన్ జర్నలిస్ట్ దగ్గరకు వచ్చి వీళ్ళు అసభ్యకరంగా పోస్టింగులు చేయటం ఏంటి? ఒకవేళ చేసినా కూడా ఆ పార్టీ నుంచి కానీ లేకపోతే వాళ్ళ సంస్థ నుంచి కానీ ఇప్పటి వరకు ఒక రెస్పాండ్ అనేది రాలేదు. పార్టీ కూడా దాన్ని చూస్తూ ఊరుకుంది తప్ప వాళ్ళ సోషల్ మీడియా నుంచి వచ్చిన ఆ దుష్ప్రచారం కానీ లేకపోతే చాలా అసహ్యమైన ఏదైతే ఉందో వాళ్ళు పెట్టిన ఆ ట్రోల్స్ గురించి కానీ ఒక సారీ చెప్పటమో లేకపోతే వాళ్ళని అలాంటి వాటిని డిలీట్ చేయమని చెప్పటమో ఇంతవరకు జరగలేదు. అంటే ఒక రెస్పాన్సిబిలిటీ వీళ్ళకి లేదు. ఒక చంద్రబాబు నాయుడు లేకపోతే లోకేష్ చెప్తూ ఉంటారు కదా, మహిళల మీద దాడి చేయకూడదు, మహిళలకు చాలా రెస్పెక్ట్ ఇస్తున్నాం మేము అని చెప్తూ ఉంటారు. అలానే లోకేష్ ఈ మధ్య మా అమ్మని అన్నారు, మా అమ్మ మీద ట్రోల్స్ చేస్తున్నారు అని అంటున్నారు. అంటే ఒక విమెన్ జర్నలిస్ట్ మీ సిస్టరో లేకపోతే మీ మదర్ లాంటిదో కాదా అనేది నా క్వశ్చన్. అలానే నాకు ఇంకో సంఘటన కూడా గుర్తొస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ఆయన అధికారంలో ఉన్నప్పుడు టూ తర్వాత కానీ తర్వాత అధికారం పోయిన తర్వాత కానీ ఆయన ఒకసారి పాదయాత్ర అంబేద్కర్ స్టాట్యూ నుంచి అలానే అసెంబ్లీ వరకు ఆయన పాదయాత్ర చేస్తూ వచ్చారు. అప్పుడు నేను ఇంటర్వ్యూ అడిగితే ఆయన ఇవ్వకపోతే ఎందుకు అంటే, అప్పుడు నేను చేసే సంస్థకి ఆయన ఇంటర్వ్యూ ఇవ్వనన్నారు, కానీ పర్సనల్గా మీకు ఎలాంటి ఇది లేదమ్మా అని నాకు ఆయన చెప్పారు. అంటే పర్సనల్గా మనం ఒక బీట్ చూసేటప్పుడు ఆ అమ్మాయి వైసీపీ బీట్ చూస్తుంది, ఆ లీడర్లతో ఒక ర్యాపో ఉంటుంది. సో అక్కడ ఒక ప్రోగ్రామ్ చేస్తున్నప్పుడు అలాంటి సిచ్యుయేషన్స్ చాలా క్రియేట్ అవుతాయి. బైక్ మీద వెళ్ళాలి, సైకిల్ మీద వెళ్ళాలి, లేకపోతే నడిచి వెళ్ళాలి, ఏదైనా చేయాలి. ఎందుకంటే రిపోర్టింగ్ కోసం ఆ అమ్మాయి దాన్ని కవరేజ్ చేయాలి, అది ఆ అమ్మాయి ఎయిమ్ అంతే. ఆ అమ్మాయి ఎలా వెళ్ళింది, ఎవరి బైక్ మీద వెళ్ళింది అది అనేది ఇష్యూనే కాదు. చాలాసార్లు చాలా సందర్భాల్లో విమెన్ జర్నలిస్టులు అంటే మేల్ ఎలా అయినా వెళ్తారు, అది ఇప్పుడు నేను ప్రస్తావించదలుచుకోలేదు. కానీ విమెన్ జర్నలిస్టులకి కొన్ని ఎంత రిస్ట్రిక్షన్స్లో కూడా వాళ్ళు ఆ కవరేజ్కి వెళ్ళడానికి పడే తపన కానీ ఆ శ్రమ కానీ ఎవరికి అర్థం కాదు. ముఖ్యంగా హసీనా విషయం తీసుకుంటే అమ్మాయి క్రైమ్ బీట్ చూసేది, క్రైమ్లో చాలా వెళ్ళకూడని చోట్లకి మర్డర్స్ కావచ్చు, లేకపోతే చాలా పెద్ద క్రైమ్ ఇష్యూస్ అన్నీ కూడా అమ్మాయి ఉక్రెయిన్ ఇష్యూలో కానీ అవన్నీ కూడా అమ్మాయి కవరేజ్ చేసింది. మరి అప్పుడు పడ్డ కష్టం ఈ ఒక్క దీనితో టీడీపీ తీసి పారేసిందని మనం చెప్పుకోవాలి. కనీసం ఇప్పటికి కూడా టీడీపీ నుంచి రియాక్షన్ లేదు. అలానే మా జర్నలిస్టు సంఘాలు ఏం చేస్తున్నాయో కూడా అర్థం కావట్లేదు. సరే, మేమందరం ఒక విషయం అయితే టీవీ నైన్ నుంచి కూడా ఇప్పటి వరకు ఆ అమ్మాయికి సపోర్ట్ చేస్తా ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ లేకపోతే ఇది పెట్టలేదు. ఏదో నేషనల్ మీడియాలో విమెన్ జర్నలిస్టులు అమ్మాయికి సపోర్ట్ చేస్తా ఒక ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేశారు, కానీ ఇంకా సపోర్ట్ చేసిన వాళ్ళు ఎక్కడా నాకు కనిపించలేదు. అందుకే ఈరోజు మీడియా ముందుకు వచ్చి మాట్లాడాల్సి వచ్చింది. సో ఆ అమ్మాయికి మా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది. అలానే జర్నలిస్టు సంఘాల నుంచి కూడా ఈ సపోర్ట్ కావాలి. ఎవరైతే ఈ పోస్టుల్ని పెట్టారో వాళ్ళని కఠినంగా శిక్షించాల్సిన అవసరం కూడా ఉందనేది మా అభిప్రాయం.
Please subscribe dot news.